ఈరోజు perni nani గారు మీడియా ముందుకు వచ్చి కొన్ని అవాకులు చవాకులు పేలటం జరిగింది. ఇదే perni nani గారు ఒక నెల రోజుల క్రితమో 2 నెలల క్రితమో మీడియా సమావేశం పెట్టి, అయ్య బాబోయ్ నా ఫ్యామిలీని నా భార్య జోలికి రావద్దు, ఏది ఆ రేషన్ బియ్యం ఉంది కదా, ఆ గోడౌన్లో పెట్టిన బియ్యాన్ని ఇలా లేపేసి అమ్మేయటం జరిగింది. ఆ విషయంలో నా భార్యని అరెస్ట్ చేయొద్దు, కావాలంటే నా మీద కేసులు వేసుకోండి అని చెప్పి బ్రతిమాలుకున్నాడు ఒక రకంగా. ఇప్పుడు ఈరోజు బయటకు వచ్చి అరెస్ట్ చేసుకోవాలంటే చేసుకోండి, ఆ జైల్లోకి వెళ్తే ఏమవుతుందో తొక్క ఏముండదు, ఒక నెల 2 నెలలకి ఎలాగోలాగ బయటకు వచ్చేస్తాం, నా ఒంటి మీద రోమాలు కూడా పీకలేరు అన్నట్టు మాట్లాడడం జరిగింది.
బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా. కూలర్
బేసిక్గా వీళ్ళు ఓడిపోయిన తర్వాత ఏమన్నా కొంచెం తేడా చేసి ఉండొచ్చు. perni nani గారిని ప్రభుత్వం అరెస్ట్ చేయాలి అనుకుందనుకోండి, ఏదైతే రేషన్ బియ్యం ఇష్యూ ఉందో ఆ ఇష్యూలో ఖచ్చితంగా అరెస్ట్ చేద్దరు. చేయకపోవటానికి గల కారణం ఏంటి? పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం పేదల ముఖ్యమంత్రి పక్కనుండే ఈ perni nani గారు అక్రమంగా తరలించేయడం జరిగింది. సన్న బియ్యం చేసుకుని ఎక్కువ రేట్లకు అమ్మేసుకుని ఆ తర్వాత ఆ విషయంలో దొరికేసిన తర్వాత ఎంతో మొత్తం ప్రభుత్వానికి చెల్లించేయటం జరిగింది. అయ్యో ఆ బస్తాలు పోయినాయి, దానికి తగ్గ అమౌంట్ ఇచ్చేస్తాం, మమ్మల్ని వదిలేయండి అంటే దొంగతనం చేసేసి తర్వాత నేను డబ్బులు ఇచ్చేస్తాను అని మాట్లాడడం జరిగింది ఆయన. ఆ ఇష్యూలో ఆయన అరెస్ట్ చేద్దరు, కానీ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఏదైతే గోడౌన్లు ఉన్నాయో ఆ గోడౌన్లు ఆయన పేరు మీద లేవు, ఆయన వైఫ్ పేరు మీద ఉన్నాయి. perni nani వైఫ్ని కనుక అరెస్ట్ చేస్తే కనుక వీళ్ళ నానా రాద్ధాంతం చేసేద్దరు. ఈవెన్ ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన అందుకనే ముందే ప్రెస్ మీట్ పెట్టేశాడు, నా వైఫ్ని అరెస్ట్ చేయొద్దు నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి. ఒకవేళ అరెస్ట్ చేశారనుకో పొరపాటున నానా రాద్ధాంతం చేసేద్దరు. చట్ట ప్రకారం లీగల్గా చూసుకుంటే కనుక ఆ గోడౌన్లు ఎవరి పేరు మీద ఉన్నాయో వాళ్ళ మీద చర్యలు తీసుకోగలుగుతారు. perni nani పేరు మీద లేదు, అందుకనే ఆ ఇష్యూలో ఆయన కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నారు. ఆయన వైఫ్నేమో ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేస్తే రాజకీయ పరంగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు, నా వైఫ్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, ఆల్రెడీ నేను అమౌంట్ కట్టేశాను, అది ఇది ఇంకా నాన్న సొల్లంతా చెప్తాడు. ఇప్పుడు చెప్పాడు కదా రోమాలు కూడా పీకలేరు అని చెప్పి. బహుశా సినిమాలు ఎక్కువ చూస్తున్నారు, సినిమా డైలాగులు ఎక్కువ కొడుతున్నారు ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన కూడా ఇదే విధంగా ఎన్నికల సమయంలో ఎంట్రుకు కూడా పీకలేరు అన్నారు. 11 సీట్లకి వచ్చి కూర్చోబెట్టారు, అయినా కానీ బుద్ధి రాదు మనకి. perni nani గారు ఇప్పుడు బయటకు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తారు, తర్వాత నాని అరెస్ట్ చేస్తారు, ఇలా నలుగురు ఐదుగురు పేర్లు చెప్తారు. ఇలా పొరపాటున ఏ ఇష్యూలో అన్న అరెస్ట్ చేస్తే కనుక ఇంకా కక్షపూరిత రాజకీయం రెడ్ బుక్ ఓపెన్ చేసేసారు అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ perni nani మాట్లాడినట్టు టీడీపీ వాళ్ళు ycp హయాంలో ఎవరన్నా మాట్లాడితే కనుక తీసుకెళ్ళి తోసేస్తారు డైరెక్ట్, అందులో ఎటువంటి డౌట్ ఉండదు. ఇటువంటి అవాకులు చవాకులు పేలితే కనుక, అర్ధరహితంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక.
వాళ్ళ రాజకీయం అలా ఉండేది. బట్ వీళ్ళు ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగులేస్తున్నారు చట్టపరమైన చర్యలు తీసుకున్నప్పుడు. ఈవెన్ రఘురామకృష్ణరాజు ఇష్యూలో కూడా ప్రభుత్వమే అంత త్వరితగతిన యాక్టివ్గా ఏం పనిచేయలేదు. ఆయన బయటకు వచ్చి మళ్ళీ రాద్ధాంతం చేస్తేనే కాస్త కోస్త మూమెంట్ లభించింది ఆ కేసులో. మళ్ళీ బేసిక్గా కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యం ఏంటంటే ycp వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు చూపించాలి. దాంట్లో ఏమైనా దొరికేటటువంటి లొసుగులు పూర్తిగా ఉంటే కనుక వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలో వేయటం. ఇదే కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు. అదే లొసుగులో వల్లభనేని Vamsi చిక్కుకున్నాడు. అనవసరంగా ఒకరిని కిడ్నాప్ చేసి జైలు పాలవటం జరిగింది. మేబీ ఆ టీడీపీ ఆఫీస్ ధ్వంసం కేసులో ఆయన జైలుకి వెళ్ళకపోదుడు, ఆయనకు బెయిల్ కూడా ఉంది. ఈ ఇష్యూని తెచ్చుకోవటం వల్లనే ఆయన జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఈ పేర్ని నాని, కొడాలి నాని వీళ్ళందరూ అనేక తప్పులు చేశారు. కానీ తప్పులకు తగ్గ చట్టపరమైన ఆధారాలు ఉండాలి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే. ప్రభుత్వం అటువంటి ఆధారాలు దొరికితేనే వాళ్ళ జోలికి వెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం. కానీ అదే ycp హయాం అనుకోండి, అడగోలుగా అరెస్టులు చేయడం జరుగుతుంది. ఇంకా మీకు చెప్పాలంటే రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడే ఆయన అంత అడ్డగోలుగా తీసుకెళ్ళి అంత ఇబ్బందులు పెట్టారంటే ఇంకెవడైనా ఒకటే వాళ్ళకి.